అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక మంది ప్రకృతి సేంద్రియ రైతుల్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కొత్తపట్నంకి రావడం జరిగింది. ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తూ ప్రకృతి వ్యవసాయ విభాగంలో డిఎంఎంటీగా వర్క్ చేస్తున్న నాటారి ఆంజనేయులు గారిని కలిసి వారి పంట విధానాలను, సాగు పద్ధతులను వివరంగా అడిగి తెలుసుకుందాం. నమస్తే ఆంజనేయులు గారు.
నమస్తే సార్.
మీరు అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సార్ సుమారుగా ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది సార్. అంటే రెండు వేల పద్దెనిమిది టు పంతొమ్మిది ఇప్పుడు వరకు నేను ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాను సార్. చేస్తున్నాను. నేను నా భూమి ఆరోగ్యంగా ఉంది, మేము ఆరోగ్యంగా ఉన్నాం. అది వరకు నా భూమి చాలా గట్టిపడి జింకు లోపం వచ్చి దిగుబడులు రాకుండా ఆ కెమికల్ వాడిన టైంలో చాలా ఇబ్బంది పడుతుండేవు.
అప్పుడు కెమికల్స్ వాడిన టైంలో
పెట్టుబడి దీంట్లో పెట్టిన పెట్టుబడి కూడా రాక చాలా మా నాన్నగారు ఇబ్బంది పడుతుండేవారు. సరే ఇట్లా గ్రూపులు చేసుకుంటా ఇటీవల రెండు వేల పద్దెనిమిది టు పంతొమ్మిదిలో గ్రూప్ మీటింగ్ పెట్టుకున్నాము. సార్ వాళ్ళు ఎవరో వచ్చారు, రాండి అన్న పాట మేము పోయాం సార్. పోతే అప్పుడు గ్రూప్ మీటింగ్లో ప్రకృతి వ్యవసాయ మీటింగ్ గుంటూరులో జరుగుతుంది, రైతు నేస్తమని చెప్పారు. రైతులకు మీటింగు ప్రకృతి వ్యవసాయం అన్నారు. అక్కడికి పోతే మన విజయ్ కుమార్ సారు, పాలేకర్ సార్ గారు వాళ్ళు మీటింగ్ చెప్పారు. శాస్త్రవేత్త పాలేకర్ సారు.
అంటే ఈ ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు తెలియజేశారు.
ఇక్కడ నాకుండా ముప్పై ఆరు సెంట్లని అరెకరా అరెకరాని ఆ సార్ వాళ్ళు ఎట్లా చెప్పారో మల్టీ స్పీడ్ అంటే తొమ్మిది పది రకాలు ముందల సాళ్ళు సాళ్ళుగా చేసి ముందల ఇన్పుట్స్ వాళ్ళు జీవామృతం, ఘనజీవామృతము, బీజామృతం. బీజామృతం అంటే విత్తన శుద్ధి చేసుకోవాలి, అట్లా చేసుకొని స్టార్ట్ చేసుకున్నాం.
అదే అదే మీరు స్టార్ట్ చేశారు. మీరు ఎంత భూమిలో ఇప్పుడు ఈ మోడల్స్ రెండు వేసి ఉన్నాయి? A Garde ఎంతలో ఉంది, ATM మోడల్ ఎంతలో ఉంది?
సార్ ATM వచ్చేసి ఇరవై సెంట్లు సార్, A Garde వచ్చేసి యాభై సెంట్లు సార్.
అంతకు ముందుల కెమికల్ వ్యవసాయం చేసినప్పటికీను ఈ ప్రకృతి వ్యవసాయానికి తేడా ఏం గమనించారు?
చాలా చాలా మా ఆదాయం వస్తుంది, మాకు అప్పుడు కెమికల్ వేసినప్పుడు ఏమి ఆదాయం వచ్చేది ఏం కాదు. ఇప్పుడు భూమి బాగా స్మూత్గా ఉంటుంది. మనకి దున్న దున్నకుండా కూడా మనం మొక్కలు నాటుకునే వ్యవసాయం చేసే విధంగా భూమి మారిపోతుంది.
వ్యవసాయం చేసే విధంగా ఉంది.
చాలా తక్కువ పెట్టుబడి పెట్టుకున్నాం, ఎక్కువ ఖర్చు ఉండదు, మనకి ఆదాయం ఎక్కువ. మన మార్కెట్లో కూడా మెరిట్గా ఉంటుంది, వచ్చినటువంటి పంట మెరిట్గా ఉంటుంది, అవి టేస్ట్ కూడా మనకి బాగుంటాయి, మనం ఆరోగ్యంగా కూడా ఉంటున్నాం.
అదే అదే పండించే రైతు కానీ లేదంటే అవి తిన్నవాళ్ళు కానీ.
తిన్నవాళ్ళు కానీ అది ఓల్డ్ is gold అన్నట్టుగానే పెద్దోళ్ళు చదువుతుంటారు.
అదే అదే అవును, మధ్యలో వదిలేశారు.
పాత మోడల్ సార్ ఇది వాస్తవం. ఆ మధ్యలో వదిలేసేసి ఏంటంటే ఎగజల్లి సులభంగా వస్తుందిలే అండ్ కాకపోతే ఏముంది, కొద్దిగా రిస్క్గా ఉంటుంది. ఏంటంటే మూత్రం పేడ అవి కలుపుకొని చేసుకునేయే కదా, చేసుకోవాలి కదా, మంచిది కదా.
అదే అదే మీరు ఏంటి A T M model, A grade model వేశారు, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి? ఈ రెండు మోడల్స్ వేయడానికి రీజన్ ఏంటి మీరు?
ఓకే సార్, ATM మోడల్ అంటే ప్రతిరోజు నిత్యం పంట వచ్చిన కాంచి ఏదో ఒకటి తీసుకొని మనం లబ్ధి పొందేదే ఏటీఎం. ఇంకోటి కూడా భూమి తక్కువ ఉన్న వాళ్ళు దాంట్లోనే ఇముడుచుకొని రోజు డబ్బులు రోజు వచ్చే ప్రతి ఆకుకూరను పెట్టుకొని బజారుకు పోకుండా అక్కడే తీసుకునేదే ఏటీఎం.
ఓకే ఓకే.
అందువల్ల ఏటీఎం మోడల్ని ఒకటి తీస్తుంటే ఒకటి వస్తువుని పెట్టుకోవచ్చు. ఇంకోటి ఆ భూమిలో అన్ని రకాలు పెట్టినందువల్ల
ఆ తీసిన క్రాప్ ప్లేస్లోనే వేరే
పెట్టినందువల్ల దాంట్లో బయోడైవర్సిటీ కూడా జరిగి భూమి కూడా స్మూత్గా ఏర్పడి, అంటే పిఎం డేస్ లాగా ఏర్పడి మామూలుగా ఒకటి పోయేలేక ఒకటి కూడా మంచి దిగుబడులు వస్తాయి ఏటీఎం వాళ్ళు మేము గమనించాము.
ఓకే.
ఇప్పుడు మేము ముల్లంగి పెట్టాము. ముల్లంగి పెడితే రెండు నెలలు క్రాప్ అది. ముల్లంగి నాకు ఇరవై సెంట్లలోనే రోజు కింటా తీస్తుంటే నాకు తరగటం వల్ల మార్కెటింగ్ ఏమో ఇప్పుడు అయితే ప్రస్తుతానికి ఇరవై రూపాయలు ఉంది, ఇంకా మళ్ళీ దిగుబడిపోతుంది.
ఓకే.
అంటే అది పెద్ద సేదుగా ఉంటుంది, దిగదు. అది తీస్తుంటే తర్వాత ఎంత బీట్రూట్ వస్తుంది ఇది సార్. బీట్రూట్ ఇది అది పోగానే ఇది ఇది వస్తుంది. ఇది చూడండి క్యారెట్, ఇది ఇది సార్ క్యారెట్ అంటే ఒకటి పోతుంటుంది, ఒకటి వేస్తూ ఉంటాం, ఒకటి పోతుంటుంది, ఒకటి వేస్తూ ఉంటాం.
ఓకే.
ఎనీ టైం మనం డబ్బులు ఆదాయం తీసుకుంటుంటాం.
మనీ ఆదాయం వచ్చే మోడల్.
ఇట్లా తీసుకునే దాన్ని ఏటీఎం అంటాం.
పేద రైతుకి ఉపయోగపడేదే ATM మోడల్.
ఈ ATM మోడల్. అలానే A Garde మోడల్ వల్ల బెనిఫిట్స్ ఏంటి?
A Garde అంటే మనం బెడ్లు కట్టుకుంటాము.
మ్మ్.
ఏటీఎంలో వచ్చినంత వీడింగ్ దాంట్లో రాదు.
మ్మ్.
ఏటీఎం అంటే ఎట్లా బెడ్లు బెడ్లుగా కట్టుకొని దానికి ఒక మోడల్ అంత మోడల్గా పెట్టుకుంటాం.
మ్మ్. ఏటీఎంలోనా?
ఒక ఐటము వేరుశనగని, ఒక ఐటము బెండని, ఒక ఐటమ్ సుక్కుడని, ఓకే
అంటే ఒక్కో బెడ్కి ఒక్కొక్క వెరైటీ లాగా అట్లా వెళ్తుంటది.
వెరైటీ లాగా బెడ్లు పెట్టి ఒక బెడ్ మీద అనేక రకాలు పడతాయి.
ఇదేమో ఒక బెడ్ మీదే వరుసలు వరుసలుగా వస్తాయి.
ఇప్పుడు మేము ఇది పెట్టాము, జామ పెట్టుకోవచ్చు, బొప్పాయి పెట్టుకోవచ్చు.
ఉమ్. దీని మధ్యలోనే.
దీని మధ్యలోనే అసలు అరటి పెట్టుకున్నామంటే ఒక గెల కొట్టుకుంటే నాలుగు వందల రూపాయలు వస్తుంది.
ఉమ్. అదే మునగ.
మొన్న మునగ పెట్టుకున్నాం అనుకో ఒక చెట్టుకి చాలా వస్తాయి.
ఉమ్, ఉమ్.
కానీ అది అయిపోతే మళ్ళీ మేము అయ్యే పెడతాం. పప్పాయి ఈ సార్లోనే పది రకాల చెట్లు పెట్టుకోవచ్చు.
ఉమ్, ఉమ్. ఉమ్మ్.
ఇవి వస్తాయి, అవి వస్తాయి. ఇలా ఇట్లా వన్ బై వన్ మేము తీసుకుంటాం సార్.
అంటే ఈ ఏటీఎం మోడల్లోనే మధ్యలో కూడా అంటే మీరు చెప్పినట్టు బొప్పాయి, అరటి ఇలాంటివి కూడా వేసుకోవచ్చు.
అరటి అరటి అవన్నీ వేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
జామ
అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇబ్బంది ఉండదు, కానీ అది పెరిగిన తర్వాత మానుగా మారిన తర్వాత కొద్దిగా వాటి నీడ వీటికి ఇబ్బంది ఏం కాదా? దానికి తగ్గట్టుగా డిస్టెన్స్ పెట్టుకోవాలా?
ఇబ్బంది అంటే దాని లాగా డిస్టింగ్ పెడతాము, కానీ ఎక్కువ ఆదాయం వచ్చిద్ది.
ఉమ్. ఉహుం.
దీంట్లో కూడా వీడింగ్ వచ్చిద్ది.
ఉమ్.
అంటే ఆ సూర్యరశ్మి కొద్దిగా తక్కువగా పడిద్ది, దానివల్ల కొద్దిగా వీడింగ్ దీన్ని తగ్గిద్ది తగ్గిద్ది దిగుబడి తగ్గిద్ది.
ఉహుం. తగ్గిద్ది, దిగుబడి తగ్గిద్ది. ఉమ్.
అందుకని ఇష్టంగా కాకుండా అది దూర దూరంగా పద్దెనిమిది అడుగులకి లేదంటే ముప్పై ఆరు అడుగులకి ఒక్కొక్క పాయింట్ని పెట్టుకుంటాం.
ఉహుం.
అరటి నిలువుగా పోతుంది కాబట్టి దానికి డిస్టెన్స్ ఏమి ఉండదు.
ఉమ్.
ఈ మోడల్ పెట్టుకొని ఏటీఎంని మనం తక్కువ రైతులకి మనం ఇది కిచెన్ గార్డెన్స్ రకరకాలన్నీ పెట్టుకోవచ్చు, రకరకాల కూరలని
ఒకే బెడ్ పైన రకరకాలు వస్తాయి. ఏ గ్రేడ్లోనేమో మీరు చెప్తుంది ఏంటంటే ఓ ఆ బెడ్ బెడ్ లేదంటే ఆ వరుస వరుస ఒక వెరైటీ వస్తుంది.
ఒకటి వెరైటీ వస్తుంది, పెట్టుకుంటుంటాము, పెట్టుకొని తీసుకుంటుంటాం.
ఉహుం.
అది మూడు నెలల పంట కావచ్చు, రెండు నెలల పంట కావచ్చు, నాలుగు నెలల పంట కావచ్చు, ఆరు నెలల పంట కావచ్చు.
ఉహుం.
కానీ దాంట్లో ఒక వెరైటీ ఈ బెడ్లో మనకు ఉంది అని కన్ఫామ్ చేసి they grade కన్ఫామ్ చేసి.
అదే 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 ఓకే.
దీంట్లో అట్లా కాదు మనకి
ఫిక్స్డ్గా తెలియదు, ఇక ఆదాయం వస్తుంటది కానీ
అది అను క్యారెట్ వచ్చిందంటే క్యారెట్, బీట్రూట్ వచ్చిందంటే బీట్రూట్ తీసేస్తుంటాం, అలసంద వచ్చిందంటే అలసంద తీసేస్తాం, మొక్కజొన్న మొక్కజొన్న కండి వచ్చిందంటే మొక్కజొన్న కండి.
ఉమ్. ఉహుం. తీసేసి మళ్ళీ అదే ప్లేస్లో వేరేది నాటేస్తారు. ఉహుం.
ఇప్పుడు మేము పెట్టుకున్నాము, ఇవి వచ్చేసిందంటే మేము అటు నారు పోసాము, టమాటా నారు. వెంటనే ఈ పెట్టేది ఇప్పుడు ఇది చూడండి సార్, ఇది మేము పెట్టేది ఇదేమిటి చెప్పండి, వంగ వంగ నారు పెట్టాం, మళ్ళీ మిర్చి వేస్తాం, టమాటా నారు పెడతాం ఇందులో.
అవి తీసుకొచ్చి ఆపు. అదే ఆ. ఉమ్.
ఇవి పోతాయి.
ఓకే.
ఈ వెంటనే ఇవి వచ్చే లోపల ఈ ఇంకెంత నెల లోపల వెళ్ళిపోతాయి, ఇవి ఎదుగుతాయి. మళ్ళీ ఇది ఒకటిన్నర నెలకే మళ్ళీ లైన్లోకి వచ్చేస్తూ ఉంటుంది, కాయలు కాస్తూ ఉంటుంది.
ఇప్పుడు మీరు వేసిన ఇరవై సెంట్లు వేసిన ఈ ఏటీఎం మోడల్లో బెడ్ ప్రిపరేషన్ ఏ విధంగా చేశారు
సార్? బెడ్ ప్రిపరేషన్ మేము ఒక ఆరు అడుగులు లోతు తీసుకున్నాం సార్. నాలుగు అడుగులు ఐదు ఐదు అడుగులు బెడ్ కట్టాం సార్. ఐదు అడుగులు అంటే ఒక అడుగు ఏమంటే కాలువ వస్తుంది.
ఆహా, అంటే నాలుగు అడుగులు వేసుకోవచ్చా?
నాలుగు అడుగులు బెడ్ వేసుకోవచ్చు, ఒక అడుగు కాలువ, ఒక అడుగు కాలువ.
ఒక కాలువ.
ఆ అడుగుల్లో ఈ పది రకాల విత్తనాలని ప్రస్తుతం పెట్టాం సార్.
ఓకే, ఏమేమి ఉన్నాయి ఇప్పుడు మీరు వేసిన ఏటీఎం మోడల్లో?
ఈ పది రకాల విత్తనాలు ముందు
ఈ ఏమేమి వెరైటీస్ ఉన్నాయి?
ఓకే సార్. ఫస్ట్ ముల్లంగి, బీట్రూట్, క్యారెట్
అదే వరుస వరుసగా వేస్తున్నారు.
వరుసలు వరుసలుగా వేస్తాం. తర్వాత గోగులు, అలసంద, వంగ, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు, గోరుచుక్కుడు, బెండ.
మొక్కజొన్న ఏమో బెడ్కి సెంటర్లో వేసినట్టుగా కనిపిస్తుంది ప్రజెంట్.
అవును సార్, అవును సార్.
సన్ఫ్లవర్ బెడ్కి ఎడ్జా ఒక పక్కకి వేసారు బెడ్కి, మీరు వేసిన ఈ ఒక సైడ్నే వేసారు.
పక్కకు పక్కకు పెట్టాను. తర్వాత ఇవి పెట్టాను సార్. అమదాలు ఉన్నా పక్క సైడ్ అక్కడక్కడ పెట్టాను, బార్డర్లో పెట్టాను అమదాలు కూడా.
ఓకే, బోర్డర్లో
అమదాలు అంటే పురుగు మీకు ఇందాక చూపించాను, పురుగు వచ్చి దాని మీద వాలకుండా బార్డర్ లైన్ బార్డర్ లైన్ మీద సజ్జ పెట్టాను, అమదం వేసుకున్నాను.
ఆముదంతో పాటు బోర్డర్ మీద ఇంకా ఏం వేసారు? దేనికోసం అంటే ఆ సజ్జ వేయడం వల్ల ఆముదానికి ఏంటి రీజన్?
ఓకే సార్. ఇప్పుడు అది వేసినందువల్ల దోమ ఆ పోటుకి అక్కడే తినేసేసి అక్కడ అదే ఆగిపోయి ప్రధాన పంటలు మన ఏటీఎం లేక కానీ ప్రధాన పంటలే కానీ ఎంటర్ కాకుండా అది కాపాడిద్ది.
మన ప్రధా పంటలోకి ఎంటర్ అవ్వకుండా అక్కడ అదే బోర్డర్ క్రాప్ లాగా ఉండి మనకు
బార్డర్ అడ్డు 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 అన్నమాట, రక్షణ రక్షణ పంట అది.
అదే అదే ఓకే,
సజ్జ ఒకటేను, అమదాలు, రాగులు రక్షణ పంటలు అవి.
ఆముదాలు వేసారు. ఓకే,
అవి మనకి ఆదాయం కూడా వస్తాయి.
ఓకే,
పైపెచ్చు పిసుకులు పిట్లు అక్కడ వాటి మీద వాలి తింటూ ఆయి చూసి అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఇవి ఈ దీని పక్షి స్థావరాల్లాగా ఈ దీని మీద నిలబడి ఉన్నట్టు పురుగుల్ని తినేసేస్తున్నాయి.
ఓకే,
మనకప్పుడు ఈ ఈ దోమ అనేది, పురుగు అనేది, పచ్చ పురుగు అనేది లేకుండా శుభ్రంగా ఆరోగ్యంగా ఉంటుంది.
ఓకే, ఓకే,
మీరు చూశారుగా, ఇప్పుడు నాకు మూడు నెలలు, రెండున్నర నెలలు మూడు నెలలు అవుతుంది.
అవును,
ఎంత వీడింగ్ నేనేం కొట్టలేదు చూడండి సార్, ఎంత బాగుందో,
అవును, హెల్దీగా ఉంది పంట అంతా.
హెల్తీగా ఉండండి. నేను వాటర్ కూడా పెద్దగా చూడు పెట్టలేదు. ఎట్లా ఎట్లా ఉంది చూడండి సార్.
అవును,
అది అప్పుడు అట్లా అందువల్ల మనకి పక్షులు తింటున్నాయి.
ఆ పక్షులను ఆకర్షించడానికి ఆ సజ్జ అక్కడ పనికొస్తుంది.
ఆ రైట్, అసలు చెప్పలేదు సార్.
అక్కడికి వచ్చిన పక్షులు లోపలికి మీకు ఈ ఫీల్డ్ లోకి వచ్చేసి ఇంకా అక్కడ అక్కడ మిగిలి ఉన్న పురుగులు కానీ కీటకాలని తినేస్తుంది.
తినేస్తుంది పంట నాశనం, ఆ తినేసేసి మనకి మంచిగా ఉపయోగపడుతుంది. బార్డర్ ఆ తీగ జాతి కూడా వేసుకున్నాను సార్.
ఆహా, అవి ఇక్కడ సైడ్ వేసారా బోర్డర్స్ లో?
ఏదంటే సైడ్ వేసాం, బే బేర, కాకర, సొర్ర, పొట్ల అవి వేసాం సార్.
అవి కూడా ఒక ఇప్పుడు వేసిన ఈ ఏటీఎం మోడల్ కానీ A Garde మోడల్ కానీ ఒకే టైంలోనే వేసారా?
ఒకే టైం A Garde కొంచెం ఆలస్యంగా వేసాము, ఒక ఐదు రోజులు పది రోజులు తేడాతో వేసాం సార్.
కొద్దిగా ఒక ఆహా,
ఇవి ముందు వేసుకున్నాం ఏటీఎం.
ఇది దీని వయసు ఎంత అండి ఇప్పుడు?
దీని వయసు వచ్చి రెండు నెలలు వచ్చాను సార్. నేను నవంబర్ ఇరవై ఆరు వేసాను.
టూ మంత్స్ అవుతుంది.
నవంబర్ ఇరవై ఆరు అంటే డిసెంబరు జనవరి. మనకి
ATM నుంచి అంటే ఎన్ని రోజుల నుంచి మీకు ఆదాయం స్టార్ట్ అయింది?
మాకు ATM ఒక పది పదిహేను రోజుల నుంచి ముల్లంగి తీసాను సార్.
ప్రజెంట్ ఈ ATM సన్ఫ్లవరు, బీట్రూటు, క్యారెట్,
మొక్కజొన్న,
మొక్కజొన్న, బెండ, చిక్కుడు, అక్కడక్కడ వంగ.
బెండ, చిక్కుడు, వంగ.
ఈ A Garde మోడల్లో బెడ్లు ఏ విధంగా రెడీ చేశారు? అంటే ఏ కొలతలతోటి ఈ బెడ్లు వస్తాయి?
సార్ ఒక్కొక్క బెడ్ ఇరవై అడుగులు వెడల్పు, వంద అడుగులు పొడుగుతోటి బెడ్లని ఎంచుకొని ఒక్కొక్క బెడ్లో ఒక్కొక్క రకం పంటని ఎన్నుకున్నాను సార్.
పంట వేశారు.
అది అందులో
అంటే ఫిక్స్డ్గా అంటే ఈ కొలతలు ఉండాలని ఏం లేదుగా, ఇరవై అడుగులు వెడల్పు ఉండాలని లేదు, వాళ్ళకున్న
లేదు సార్, లేదు లేదు. కాకపోతే నాకున్నటువంటి పొలానికి తగినట్టుగా ఎక్కువ రకాలని రావటానికి గాను బెడ్లు ఎన్నుకున్నాను.
మీకున్న ప్లేస్ని బట్టి
మా మాకున్న ప్లేస్ని బట్టి రావటానికి ఎన్నుకున్నాను.
ఈ కొలతలతోటి వేశారు వేశారు.
ఈ కొలతలతోటి మార్కెటింగ్ కూడా ఈ రోజు ఏ ఏ రోజుల్లో మార్కెటింగ్ ఉంటుంది అనే దాన్ని బట్టి కూడా నేను పంటను ఎన్నుకొని వేసుకున్నాను.
ఆహా,
అది కూడా ఉంటుంది.
ఓకే.
ఈ టైంలో మనకి ఈ టైంలో కూడా ఈ పంట వచ్చింది. కొన్ని టైంలో పంట సరిగా రాదా.
సరిగా రాదు,
ఆ టైంలో వచ్చే పంటనే మనం ఎన్నుకొని వేసుకుంటే రైతుకి ఎలాంటి లాస్ కూడా ఉండదు. మనకి పెట్టుకున్నటువంటి దిగుబడులు రాణిస్తాయి, మనకి అనుకూలంగా కూడా వస్తుంది.
మంచి దిగుబడి వచ్చేయడానికి.
ప్రకృతికి అనుకూలంగా మనం పోవాలి. అది
ఇప్పుడు అంటే మీరు వేసుకున్న ఈ మోడల్లో ఏ గ్రేడ్లో ఎన్ని రకాల పంటలు ఉన్నాయి, ఏమేమి వేశారు ఇప్పుడు?
మిర్చి ఒక ఒక బెడ్లో వేసుకున్నాను సార్, వంగ ఒక బెడ్లో వేసుకున్నాను.
ఓకే.
చిన్న ఆనియన్ అంటే తెల్లగడ్డలు ఉన్నాయి, అవి ఎక్కువ రేటు ఇప్పుడు మూడు వందల యాభై రూపాయలు.
అంటే ఇది సాంబార్ ఉల్లిపాయ అంటారు లేదంటే అదే?
ఆహా, మన తిరగమోతకేస్తాం చూడు సార్, చిన్న చిన్న ఉల్లిపాయలు, తెల్లగడ్డలు, వంగ, బెండ, కొయ్య తోటకూర, ముల్లంగి, క్యారెట్, కొత్తిమీర, సుక్కకూర ఇవి వేసాను.
ఇక్కడ గోంగూర కనిపిస్తుంది,
సార్ సార్ ఇవి సాలు సాలులో నేను ఒక రెండు అడుగులు వీటికి మధ్యలో బెడ్లకి బెడ్లకి మధ్యలో మనం రావటానికి పోవటానికి రాకపోకలకి వేసాను.
మధ్యలో వేశారా? ఓకే, త్వరగా వచ్చి త్వరగా క్లోజ్ అయిపోద్ది కాబట్టి ఇది
ఆ ఇరవై రోజుల్లో అదే అదే సార్ వచ్చింది కాబట్టి దాన్ని వెంటనే పెరికేయచ్చు కాబట్టి ఖాళీ లేకుండా వేసుకున్నాను సార్.
వేశారు. ఆహా, అంటే ఇది ఇరవై అడుగుల వెడల్పు ఉండదు, ఒక్కొక్క బెడ్కి మధ్యలో ఈ గ్యాప్లో.
ఇది బాగానే వచ్చింది సార్. మధ్యలో ఒక రెండు అడుగులు మూడు అడుగులు బెడ్ ఉంటుంది, ఖాళీ బెడ్ ఉంటుంది. అంటే మనం తీసుకున్నటువంటివి ఆ సరుకుని ఏడేసుకొని కలుపు నివారించిన ఏడేసుకుంటాం కాబట్టి దాంట్లో కూడా పోకుండా ఏరేసి చల్లేనిది, అందుకని వచ్చింది గోంగూర.
ఓకే అండి, ఓకే. ATM మోడల్ నుంచి ఏం హార్వెస్ట్ చేస్తున్నారు, దీని నుంచి ఏం హార్వెస్ట్ జరుగుతుంది ప్రజెంట్?
ప్రెజెంట్ సార్ ఏటీఎంలో ముల్లంగి, గోరుచిక్కుడు, బెండ హార్వెస్టింగ్ ఇప్పుడు వరకు జరిగింది సార్. ఏ గ్రేడ్లో కొయ్యదోటకూర, బెండ, కొత్తిమీర, చుక్కకూర, ముల్లంగి.
ముల్లంగి ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నట్టున్నారు.
ఆల్రెడీ తీస్తున్నాను, చూస్తున్నారు కదా. ఈ రోజు మాత్రం మార్కెటింగ్ చెప్పలేదు, ఒక యాభై కేజీలు మాత్రమే తీస్తున్నాను. మళ్ళీ ఒక యాభై కే యాభై కట్టలు గోంగూర తీస్తాను తీస్తాను ఇప్పుడే ఆర్డర్ వచ్చింది. ఒక ఇరవై కట్టలు సుక్కకూర, అది కొయ్య తోటకూర ఇంకా కొంతమంది వస్తారు.
అంటే భూమిని సారవంతంగా మార్చడానికి కానీ, పంట హెల్తీగా పెరగడానికి, ఈల్డ్ మంచిగా రావడానికి ఏమి ఇస్తున్నారు మీరు బలం కోసం? ఎటువంటి ఎరువులను, సేంద్రియ ఎరువులు, ఇన్పుట్స్?
మా ఇన్పుట్స్ ఇన్పుట్ ఇన్పుట్స్ ముఖ్యంగా మేము పిఎండిఎస్ ఇచ్చాము. ముందల మోడల్ వేసే ముందు పిఎండిఎస్ వేసాం.
ఓకే, వేసే ముందు ఈ మోడల్స్ వేసే ముందు ఎన్ని రకాల విత్తనాలు వేశారు?
ముప్పై రకాల విత్తనాలని బాగా ఇది చేసుకొని చల్లేసి బాగా ఒక ఎత్తుగా వచ్చిన తర్వాత ఆ విత్తన దశ వచ్చేటప్పటికి మేము కొంత భాగం పశువుకు పశువులకి ఇచ్చాం సార్.
చల్లేసి
ఒక పదివేలు వచ్చినాయి. తర్వాత భూమిలోనే కలిగి దున్నాను. ఒక నెల ఆపేసేసి మళ్ళీ నేను ఇట్లా ATM A Garde పెట్టుకున్నాను.
ఈ రెండు మోడల్స్ వేశారు.
ఈ రెండు మోడలు వేసి ముందుగా దున్ని దుక్కు దున్ని దుక్కి తేలిక దుక్కులు దున్నుకొని ఘనజీవామృతం వేసుకొని బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని విత్తనాలను వేసుకున్నాం.
మీకు కావాల్సిన అన్నీ కూడా.
ఆ కావాల్సిన ఇన్పుట్స్ ఇది చేస్తున్నాం. ఒక నేమాస్త్రం మాత్రమే దీనికి వాడతాం సార్.
ఓకే, దేనికి ఏదైనా ఏంటి వేటి నివారణ కోసం ఎన్ని రోజులకు ఒకసారి నేను స్ప్రే చేస్తారు?
ఏదన్నా పురుగు బొరుగు ఉంటే అది మనం అవి పడ్డా బాగుందనుకుంటే అప్పుడు కొడతాను, అంతే. నాకు కంటికి ముందర ఇంక కొట్టాలనుకున్నప్పుడు నేమాస్త్రం కొడతాను, అప్పుడు పోతాను.
అంటే పంట కాలంలో ఏమైనా ఇవ్వాల్సిన అవసరం వస్తుందా?
ఇవ్వాలా, ఇవ్వకపోతే మనం తట్టుకోలేము పురుగు.
అదే ఆహా, అది కాదండి నేను అంటుంది, హే బలం కోసం.
ఆ బలం కోసం కూడా ఎప్పుడన్నా ఎగ్ ఏమని ఫిష్ ఏమని అవి ఇస్తాం, ఏమైనా ఇస్తాం.
ఎమినో యాసిడ్స్ ఇస్తారు.
పంటలు ఆ స్ప్రేనే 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 ఆ స్ప్రేలో వాళ్ళు చేయలేనప్పుడు మేము నీళ్ళల్లో పోసుకునేదను మా భార్య గారి సహాయంతో ఆ బొక్కి తీసుకుని ఇట్లా కల్లాపులాగా చల్లేస్తాము.
స్ప్రేనా? అదే అదే. ఆహా, Okay okay. మరి అంటే వాటర్ మేనేజ్మెంట్ ఏ విధంగా ఉంటుంది? అంటే ఎప్పుడెప్పుడు ఇస్తుంటారు వీటికి ఈ రెండు మోడల్స్?
వాటరు వీటికి పెద్దగా మేము రోజు ఆ డ్రిప్ సిస్టమే ఉన్నాయి.
డ్రిప్ సిస్టమ్ అనుకుంటా, డ్రిప్ అదే స్ప్రింక్లర్స్ ఉన్నట్టు.
రెండు రోజులకి మూడు రోజులకి అట్లా పలసగా ఇస్తుంటాం. మనకేంటంటే
అంటే రెండు మోడల్స్ వేసుకోవడానికి మీకు ఎంత ఖర్చులు వచ్చినాయి?
ATM వేసేటప్పుడు విత్తనాలకి మామూలుగా ఒక ఐదు వేలు వచ్చింది సార్.
ఆహా.
విత్తనం ఖర్చు, ఇన్పుట్స్కి ఒక ఐదు వేలు ఖర్చు వచ్చింది. ఈ ఈ మొత్తం దున్నటానికి ఒక మూ మూడు వేల రూపాయలు దుక్కి అయ్యింది.
ఈ డెబ్బై సెంట్లు.
తర్వాత ఏ గ్రేడ్లో విత్తనానికి సుమారుగా అవి ఆనియన్స్ ఉల్లిపాయలు చెబుతున్నాయి, వాటికి ఎక్కువ ఖరీదైనవి. పదిహేను వేల రూపాయలు విత్తనం అయ్యింది. వాటికి ఎక్కువ ఇరవై కేజీలు తీసుకున్నాను, మూడు వందల యాభై రూపాయలు లెక్క ఏడు వేలు అదే అయింది. ఇవన్నీ తక్కువే, వీటికి ఏమి ఇబ్బంది లేదు. అయ్యే ఏడు వేల రూపాయలు అయింది. అట్లా ఈ పదిహేను వేలు
అవి ఒక ఎనిమిది వేలు అవుతుంది.
అవి ఒక ఎనిమిది వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు వస్తుంది. ఇరవై మూడు
మధ్యలో ఏదైనా అంటే మీరు కలుపు తీయించడానికి కానీ ఇట్లా?
ఇరవై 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 మూడు వేలు, ఇన్పుట్స్కి ఒక రెండు వేలు, ఇరవై ఐదు వేలు వచ్చింది సార్. మధ్యలో కూలీలు కలుపు బలుపు నివారించాలి కదా, వాళ్ళకి ఒక ఐదు వేలు ఇవ్వాలి. అంటే పుట్టించే వరకు ఐదు వేలు కావాలి సుమారు ఒక నాలుగు వేలు, ముప్పై వేలు వేసేసేయండి సార్.
సుమారుగా ఒక ముప్పై వేలు ఖర్చు.
ముప్పై వేలు అయితే
మరి దిగుబడి ఏ విధంగా వస్తుంది? రోజుకి ఎంత దిగుబడి ఏం తీయగలుగుతున్నారు?
ముల్లంగి అయితే రోజు కింటా తీస్తున్నాను.
ఆహా, కింటా తీస్తున్నారు ముల్లంగి.
ఫస్ట్ ఫస్ట్ ముప్పై కట్టించారు,
మరి ఆ తీసిందంతా మార్కెటింగ్ చేసేస్తున్నారు.
మార్కెటింగ్ చేశాను.
ఆహా.
మొన్న వారం పట్టు తగ్గింది, మళ్ళీ ఇరవై రూపాయలు రెండు వేలు వచ్చింది. మళ్ళీ కింటా తీస్తే నలభై వేలు మనకి ఆదాయం ముల్లంగి నుంచి.
కేవలం ముల్లంగి నుంచి.
పైపెచ్చు ఇవి హార్వెస్టింగ్ చేశాను, కొయ్య తోటకూర, కొత్తిమీర, సుక్కకూర. అవి ఒక వీడింగ్కి ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు. కొత్తిమీర అయితే వచ్చింది ఒక ఎనిమిది వేలు.
రోజు అయితే హార్వెస్ట్ జరుగుతూనే ఉంటుంది.
ఆ రోజు హార్వెస్టింగ్ జరుగుతుంది. కాసేపు వెళ్తే కొంతమంది వస్తారు.
అది అంటే ఆర్డర్ని బట్టి, అంటే ఉదయం సాయంత్రం అనే ఉండదు, మీకు వచ్చిన ఆర్డర్ని బట్టి ఉదయం కానీ సాయంత్రం కానీ.
ఆహా, ఆర్డర్ని బట్టి తీస్తూ ఉంటాం. అది
ఎంత ఆదాయం తీసుకుంటారు ఇప్పుడు వరకు? ముప్పై వేల రూపాయలు ప్రస్తుతానికి ఖర్చు అయింది అనుకుందాం.
సో సుమారు డెబ్బై వేలు తీసాం.
డెబ్బై వేల రూపాయలు కేవలం ఎన్ని రోజులు అవుతుంది ఈ మోడల్స్ వేసి మీరు?
డెబ్బై తీసాం
ఈ రెండు మోడల్స్ ఏటీఎం నుంచి A Garde నుంచి
మేము వేసి అవన్నీ సార్ ఒక రెండు నెలలు చిల్లర అవుతుంది.
రెండు నెలల్లో మీ పెట్టుబడి వచ్చింది, ఆదాయం కూడా మిగులు కూడా కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు ఇంకా అసలు చా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది ఇది ఇంకా.
ఇది ఇంకా ఉంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. మళ్ళీ కోసానా అది వస్తుంది. చూడండి వస్తుంది.
అవును.
ఇది మూడో కోత, ఇది సుక్కకూర రెండో కోత, కొయ్యదో ఇది ఆహా కట్ చేస్తే వస్తూ ఉంటుంది.
అంటే వేరలతో పీకరు, అంటే కట్ చేస్తారు, మనకి మళ్ళీ కోత వస్తుంది.
మళ్ళీ క్రాసింగ్ క్రాసింగ్ చేస్తూ ఉంటే కోసేవి అన్నమాట.
ఓకే.
బెండలు కూడా రోజువారికి వెళ్ళాలి, రోజు మార్చి రోజు వెళ్ళాలి. ఇందులో బీర్లు వేసాను సార్.
రెండు నెలల్లో డెబ్బై వేలు వేశారు దీని నుంచి, ATM నుంచి A Garde నుంచి డెబ్బై వేలు దాకా వచ్చింది.
రెండు నెలలు డెబ్బై డెబ్బై తొమ్మిది వేలు పొద్దుతే
ATM అయితే సంవత్సరం మొత్తం ఉంటుంది దాదాపు, మనం కంటిన్యూ చేసినంతకాలం.
one by one one by one వస్తుంది.
ఇప్పుడు ఈ A Garde మళ్ళీ నెక్స్ట్ ఎప్పటి వరకు దీన్ని కంటిన్యూ చేస్తారు? ఇంకెన్ని నెలలు ఉంటుంది?
ఇంకొకరు ఒక ఇది ఇదేమో ఒక నెలకే వెళ్ళిపోతుంది. ఇంకా ఇది వెళ్ళిపోతే మళ్ళీ అంటే నేను నారు పెట్టాను కదా అక్కడ వంగ నారు, వంగలు వేసేస్తాను.
ముల్లంగి అవి తీసుకొచ్చి
టమోటా ఒకసారి, మిర్చి ఒకసారి, వంగ ఒకసారి వేసేసామంటే మళ్ళీ అవి ఒక ఆరు నెలలు వస్తుంది.
అట్లా. ఆహా, ఇది అంతే.
ఆరు నెలలు వస్తుంది. అదే ఇది అది అల్లంగానే మళ్ళీ ఇంకేదైనా నారు పోస్తుంది, మళ్ళీ ఇది బాగా ఈ బెరికేసి మళ్ళీ అవి వేసుకుంటాం. అట్లా
ఈ ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా ఆనందంగా ఉంది సార్ అసలు. వాళ్ళు ఏమన్నా కానీ కానీ
ప్రకృతి వ్యవసాయం నుంచి మీరు హెల్దీగా ఉన్నారు, పండించడం వల్ల
అది అది మెయిన్. ఇవన్నీ పక్క వద్దు, మనకి
అవి తినే వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నారు.
ఆరోగ్యాన్ని ఇస్తుంది.
ఇంకా రావాలనుకునే వాళ్ళనే మీ సజెషన్స్ ఇస్తున్నారు, మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు.
మేము సొల్యూషన్ ఇస్తాం, మేము మార్చడానికి ప్రయత్నం.
ఇది
మా పక్క రైతులు అందరూ మారారు ఇటు పక్కన.
మీ రెస్పాన్సిబిలిటీ ఏంటి, మీ బాధ్యత ఏంటి ఇక్కడ?
నా బాధ్యత ఏముండదు, నేను నేను ఇట్లా మారాను, మీరు మారండి, మీరు వ్యవసాయం రాదనేది నేను
మిమ్మల్ని ఒక ఉదాహరణగా చూపిస్తారు.
మేము మేము ఇక్కడ చేసాం, నాకు ఎంత ఆదాయం అవుతుంది, నేను చెప్పినట్టు మీరు చెయ్యండి, రాకపోతే నాది బాధ్యత అని నేను నిరూపి అది మొదటి బాధ్యతగా.
ఆహా,
రాకపోతే నేను దమ్ము దమ్ము అని నేను చూపిస్తానని చెబుతున్నా, నాది బాధ్యత అని చెబుతాను.
అదే అదే ప్రాక్టికల్గా మీరు చూస్తున్నారు కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ మీకు వచ్చింది.
అదే అదే అది మనకు ఉన్న నిరూపణ ఉంది కాబట్టి నాది అని చెబుతున్నా.
అదే అదే.
వాళ్ళు ఎందుకు ఎట్లా చెబుతున్నాను అనుకుంటున్నారు, వాళ్ళు చేరారు, వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు కూడా పర్వాలేదు అనుకుంటున్నారు, ప్రాక్టికల్గా చేస్తున్నారు.
ఆహా, కొంతమంది అదే స్లోగా నిదానంగా మారడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ప్రయత్నం ఇప్పుడు కొద్దిగా అయ్యే అవత లైన్లోకి వస్తుంది. అయితే ఇప్పుడు ATM అనేది కూడా చాలా కరెక్ట్ ఎగ్జామ్ సార్ అది. కానీ తెలియదు ATM అంటున్నారు ఏంద్ర అది ఇదన్నీ పెడితే ఎట్ట వస్తుందిరా అనుకుంటున్నారు.
అవునా,
కానీ ATM తక్కువ భూమి ఉండ వాళ్ళకి
ఆ లాజిక్ ఏంటనేది వాళ్ళకి అర్థం కావట్లేదు.
అసలు వాళ్ళకి తెలియదు. ఎంత భూమి వేసే కన్నా అదే మంచిది.
అదే. ఓకే ఆంజనేయులు గారు, అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ ఏటీఎంని, A Garde మోడల్ని గురించి మాతో కూడా పంచుకున్నందుకు, మన రైతు సోదరులకు తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. అందరికీ మీరు మీ raitunestham తెలియపరిచి రైతులు ఇలా మారాలని తెలియపరిస్తేనే కొంచెం అందరూ మారుతారు, అందరూ బాగుంటారని నా ఉద్దేశం సార్.
ఓకే ఓకే,
వాళ్ళు కూడా బాగుంటే మనం అందరం బాగున్నాం, మన దేశం బాగున్నట్టు.
అవును అవునండి. Okay, thank you.
Okay, thank you sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.